ఓకేనా? ఎస్ ఎస్ హలో ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. నేను మీ ఆంజనేయులు రాసూరి. సో ఈరోజు చాలా చాలా సంతోషంగా ఉంది, ఎందుకంటే మన ఆర్గనైజేషన్లో జబర్దస్త్ ఆర్టిస్ట్ రాజమౌళి సార్ వెస్టీజ్లో జాయిన్ అవ్వడం జరిగింది. సో ఆ వెస్టీజ్కి వచ్చిన తర్వాత సార్ యొక్క ఫీలింగ్ ఎట్లుంది అనేది వారి మాటలు తెలుసుకుందాం.
అందరికీ నమస్కారం అండి. నేను మీ జబర్దస్త్ రాజమౌళి. ఈ వెస్టీజ్ ఇరవై సంవత్సరాల నుండి కంటిన్యూ అవుతున్నటువంటి ఒక పెద్ద సంస్థ. కొన్ని దేశాల్లో, రాష్ట్రాల్లో, భారతదేశం మొత్తం వ్యాపించి ఉన్నది. అయితే వాస్తవానికి నేను ఫస్ట్ నా మిత్రుడు నాగరాజు బాబు వచ్చి చెప్పినప్పుడు నేను పెద్ద దాన్ని అంటే పట్టించుకోలేదు. తర్వాత వస్తువులు తీసుకొని కొని వాడండి బావ, దాన్ని బట్టి మీకు తెలుస్తుంది అంటే మేము దాన్ని వాడడం జరిగింది. దాని ద్వారా అసలు యాక్చువల్ ఏంటంటే మనం నిత్యావసరాల సరుకులను మొదలుకుంటే మన జీవిత కాలంలో ఎన్ని వ్యాధులు ఉన్నా అన్ని వ్యాధుల నివారణ కొరకు ఉన్నటువంటి ఉపయోగపడేటువంటి మెడిసిన్స్ కూడా ఇందులో ఉండడం జరిగింది. కాబట్టి చాలా బాగా అనిపించింది. నేను వాడింది వాస్తవానికి పేస్ట్ కావచ్చు, సోప్స్ కావచ్చు, హెయిర్ షాంపూ కావచ్చు, ఆయిల్ కావచ్చు, అలా కాకుండా వంట నూనె కావచ్చు. ఇవి కొంతవరకు కొన్ని వరకు నేను యూజ్ చేసి చూశాను. సోప్స్ కూడా చాలా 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 వండర్గా పనిచేస్తూ ఉన్నాయి. మా మిస్సెస్ హెయిర్ లాస్ కాకుండా కూడా ఇప్పుడు ప్రజెంట్ అదే షాంపూలు వాడుతూ ఉన్నాం. ఇంకోటి ఏంటంటే ఈ వెస్టేజ్ అనేది చాలా వరకు మంచి ప్రోడక్ట్, ప్రజలకు అనుగుణంగా. అంటే మీరేం లేదు చేయవలసింది, మీరే పెద్ద లక్ష లక్షలు పెట్టి వేలు వేలు వెచ్చించిన అవసరం లేదు. మీరు కొనుక్కునే వేరే షాపులలో ఉన్నటువంటి వస్తువులు వెస్టేజ్లో కొనుక్కోండి. అవే నిత్యావసరాలు అవసరాలకు సంబంధించిన వస్తువులు కావచ్చు, ఆరోగ్యానికి సంబంధించిన మెడిసిన్ కావచ్చు, మీకు సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఉండేటువంటి మొత్తం ఇందులో జరిగేటువంటి దొరికేటువంటి మన భారతీయ ప్రొడక్ట్స్ కాబట్టి ప్రతి ఒక్కరూ దీన్ని యూజ్ చేసుకొని మీ ఆరోగ్యాల్ని, మీ యొక్క ఆనందాల్ని, అంతేకాకుండా మీకు ఆరోగ్యంతో పాటు మీకు ఐశ్వర్యం కూడా లభిస్తుంది. అంటే ఆరోగ్యమే మహాభాగ్యం, హెల్త్ is wealth అన్నట్టుగా ఆరోగ్యంతో పాటు మనకు ఐశ్వర్యం కూడా ఇందులో దొరుకుతుంది. మనకు అనుకున్నటువంటి డ్రీమ్స్ అచీవ్స్ అనేటువంటి ఇందులో మనకు లభించడం, గౌరవం ప్రజల్లో ఉన్నటువంటి మనకు ఒక రకరకమైనటువంటి పదవుల వేటలు కూడా మనకు ఇట్లా గౌరవంగా కొన్ని పదవుల ద్వారా మనకు గౌరవిస్తూ ఉంటారు. అంత మంచి సంస్థ కాబట్టి నేను అవి చూసి కొన్ని మీటింగ్లకు అటెండ్ అయ్యి నాకు చాలా ఆనందం అనిపించి నా హృదయపూర్వకంగా తెలియజేస్తాను. ప్రతి ఒక్కరూ ఈ యొక్క చక్కటి అవకాశాన్ని వినియోగించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ Jabardasth Rajamouli.
Yes, thank you thank you sir, thank you so much. So చూస్తున్నారు లీడర్స్, ఎంతమంది అంటే సినీ సెలబ్రిటీలు కూడా వెస్టీజ్లో జాయిన్ అవ్వడం జరుగుతుంది. సో మీకు నిజంగా కలలు ఉన్నాయా? సో మీ కలల కోసం కష్టపడే దమ్ముందా? అయితే మీకోసం మేము రెడీగా ఉన్నాం కష్టపడడానికి, మీతో కలిసి పనిచేయడానికి మేము రెడీ ఉన్నాం. సో రండి, వెస్టీజ్లో చేరండి. I wish you all the best. Thank you so much and wish you well. Thank you so much.
Nice to meet sir. ఈ మీటింగ్ నన్ను ఇన్వైట్ చేసినందుకు, ఇలా కొన్ని మీటింగ్లకు ఇన్వైట్ చేశారు సార్ వాళ్ళు, ఆంజనేయ సార్ వాళ్ళు, చాలా బాగుంది. ప్రజలు మీరు ఏంటంటే ఖచ్చితంగా వచ్చి చూసి విని మీకు నచ్చితేనే తీసుకోండి, మీకు నచ్చితేనే బిజినెస్ కంటిన్యూ చేయండి, మీకు నచ్చితేనే దాన్ని ఆ, అంటే కొనసాగింపు చేయండి. కానీ నచ్చకుండా మీకు తెలియకుండా ఇదేందో పట్టి రుద్దుతున్నట్టు కాకుండా ప్రతి ఒక్కరు మీరు వింటే, మీరు వాడితే ఈ యొక్క దానిలో ఒక మంచి అందరూ కూడా మీకు తోడు నీడగా ఉంటూ ఒక చైన్ సిస్టంగా బిల్డప్ చేస్తూ మీ అందరికీ బలాన్ని ఇస్తూ ముందుకు నడిపిస్తూ ఉంటారు. అట్లాంటి మంచి స్నేహపూర్వకమైనటువంటి వాతావరణంతో మన లైఫ్లో మనం అనుకున్నటువంటి అచీవ్మెంట్స్, డ్రీమ్స్, మనకు అనుకున్నటువంటి డబ్బు, మనకు అనుకున్నటువంటి అవసరాలు తీరేటువంటి చాలా చక్కటి సంస్థ వెస్టేజ్. ప్రతి ఒక్కరు వచ్చి జాయిన్ అయ్యి మీకు కావాల్సినటువంటి డ్రీమ్స్, మీ కోరికలను తీర్చుకోవాల్సిందిగా ఆహ్వానిస్తాము.
Thank you.